నువ్వు మోకాళ్ళుని ఏంది ప్రభువా నాకు ఈ అప్పులు అంటావు, ఏడుస్తావు అప్పుల బాధలు తట్టుకోలేక. సైలెంట్గా ఆయన చెప్పేది ఏం తెలుసా? నీ మహిమ కోసం ఏడవగా అంటాడు. ఏం మహిమ? సొక్కా పట్టుకొని లాగేటట్టున్నారు రోడ్ల మీదకి. మహిమ అంటే మహిమ, గాలంతా పోయేటట్టుంది. ఏంది మహిమ? పరువు నిలువున పోయేటట్టుంది. మహిమ అంటే మహిమ, ఊరికా అరవా మహిమ అంతే, నీ మహిమ కోసమే అంటాడు. ఈ రోగాలు ఏం తండ్రి, ఒకటి పోతే ఒకటి నన్ను వదిలేటట్లు ఇవి కాజేసేటట్టు ఉన్నాయి. ఏంది ఈ రోగాలు? నీ మహిమ కోసమే అరవాక అంటాడు. మహిమ కోసం రోగాలు వచ్చి మట్టికి పోయేటట్టు మహిమ కాదు. లేదు లేదు, మహిమ వచ్చింది అంతే. ఉద్యోగం సద్యోగం లేకుండా తిరుగుతున్నాను ఆయన జులాయి లాగా, ఏంది నాయన ఈ బతుకు అంటే, ఊరుకో నీ మహిమ కోసం అంటాడు. అవసరం లే అంటాడు. నువ్వు ఏ బాధ అన్నా చెప్పు, ఏ శ్రమ అన్నా చెప్పు, చేయని వచ్చి నెత్తిన పడుతున్నాయి తండ్రి, ఏంది నాయన అరవాక్ నీ మహిమ అంటాడు. కొంప కొల్లేరైపోయింది ప్రభా, ఏంది నాయన నా జీవితం, ఏంది ఈ పరిస్థితి, నిన్ను ఎరిగి నిన్ను ప్రేమించి సేవించి నిన్ను హత్తుకొని నీ పాదాలు పట్టుకుంటే ఏంది నాకు ఈ బాధలు, అరవకు మహిమ కోసమే అంటాడు. ఇక అంతే, ఏదన్నా కదిలించు నీ మహిమ కోసమే అంటాడు, నీ మేలు కోసమే అంటాడు. మహిమేమో కానీ ప్రభా అయిపోయేటట్టున్నాను నేను, నీ ఇష్టం అని నువ్వు చెబుతావు. ఆయన అంటాడు, ఏంది అయిపోయేది? నిన్ను అయిపోజేసేది నేనుగా. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. నువ్వు సావాలన్నా కూడా నా సెలవు లేకుండా సావలేవు. తాడేసుకున్నా సరే వేలాడబడతా ఉంటమే. తెలుసా మీకు ఆ సంగతి? సెలవైతేనే చావు కూడా. ఆయన సెలవు కాకపోతే, తాళం తీయకపోతే నీ ఆత్మ బోధో. కోమాలో అయినా సరే గుట్టగొట్లాడాల్సిందే. స్తోత్రం. ఏందనుకున్నా మరి? తండ్రి ఇదిగో నీ ఆత్మకు నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నాను అనగానే వెళ్ళిపోయాడు యేసయ్య. ఓకే అన్నాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు అది ఏసయ్యకు వచ్చింది అధికారం. ఇప్పుడు ఏసయ్య నన్ను తీసుకో అని నువ్వు మొత్తుకున్న సెలవు కాకపోతే తీసుకోడు. ఏం తీసుకో తీసుకో గొడవ, సేవ చేయబా, ఇంకా టైం ఉందిలేపో అంటాడు. బతకాలనిపించట్లేదు తండ్రి, ఈ మనుషులు బుద్ధులు వీళ్ళ వ్యవహారాలు ఈ కథ అంతా చూస్తుంటే అసలు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. నేను చస్తే నరకానికి పోతాను, నువ్వే చంపేయి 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 అని మోకాళ్ళు వేసి నువ్వు కూర్చుంటే ఏం సచ్చేది? ఆగు, పని ఉందిలే ఆగు, మొత్తం మారుస్తాను, నువ్వు నా పని చేయాలి, ఇంకా సువార్త ప్రకటించాలి, ఆత్మలు రక్షించొద్దు. ఏం బహుమానం పొందుతావు? రేపు అందరూ బహుమానం పొందుతుంటే అందరూ గణపరచబడుతుంటే ఎర్రిముఖం వేసుకొని చూస్తావు, నిద్రముఖం పో పని చేయపో, ఏం పట్టించుకోక నేను చూసుకుంటా అంటాడు ఆయన. దేవా, అందరి జీవితాలు నా బతుకులాగే ఉన్నాయా? ఎందుకునైనా నాకు ఇలాంటి జీవితం ఇచ్చావు? అందరూ సంతోషంగా ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు, నా బతుకేంది ఇట్ట తగలబడిందని అడుగుతావు.
అందరి అనుభవాలు వేరు, నీ అనుభవాలు వేరు. నీకు ప్రత్యేకమైన అనుభవాలు నేర్పి నిన్ను ప్రత్యేకంగా మహిమపరచాలని కోరుకున్నాను. అందుకే ఈ అనుభవాలు నీ మహిమ కోసమే, నీ మేలు కోసమే. నోరుమూయి అంటాడు. ఇకంతే. గోధుమ గింజ భూమిలో పడి చచ్చినట్టు సావటమే. సావటం అంటే ఏదో ఒకటి చేసుకోమని కాదు. నీ స్వీయతలో, సొంత ఆలోచనల్లో, సొంత అభిప్రాయాల్లో నిన్ను నువ్వు మరణమునకు అప్పగించుకుని దేవునే నీలో ఏలనిస్తే, యేసునే నీలో పనిచేయనిస్తే అప్పుడు మహిమ పొందుతావు, మహిమపరచబడతావు. అలాగని భూమి మీద నీ జీవితంలో ఆయన చిత్త ప్రకారం సమస్తం జరిగిస్తాడు. కొంతమందిని కొన్ని అనుభవాల్లో గుండా నడిపిస్తాడు. ఇప్పుడు అచ్చం నా అనుభవాలు లాంటి అనుభవాలు అన్నీ మీకు రావు, రావు. మీ అనుభవాలు లాంటి అనుభవాలు నాకు రావు. ఇప్పుడు మా అమ్మ ప్రసవవేదన పడి బిడ్డను కంది. ఆ అనుభవం నాకు కావాలనుకుంటాను. 10 జన్మల్లో ఎట్లా జంటగా పుడితే 10 జన్మలు ఎత్తినా రాదు. అసలు ఆ కడుపులో ఆ బిడ్డ కదులుతున్నప్పుడు ఆ నొప్పి ఎలా ఉంటుంది, ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకోవటానికి ఏ పురుషుడు ట్రై చేసినా కుదరదు. దేవునికి స్తోత్రం. అది అమ్మకే తెలుసు ఆ నొప్పి, ఆ బాధ, ఆ అనుభవం, ఆ కదలికంతా అమ్మకు మాత్రమే పరిమితం. అట్లాగున మిమ్మల్ని అందరినీ నడిపించడానికి నన్ను దేవుడు తీర్చిదిద్ది నడిపిస్తున్న తీరులో నాకు నేర్పిన అనుభవాలు నావే. అందులో కొన్నే నీకు ఉపయోగపడతాయి, కొన్నే నేను నీతో మాట్లాడతా, అన్నీ మాట్లాడను. అట్లాగే నీ జీవితంలో నీకు దేవుడు నేర్పే అనుభవాలు కొన్ని స్పెషల్గా ఉంటాయి. ఇదేంటి నాకు ఇట్లా అని అనొద్దు నువ్వు. అంతే, స్పెషల్గా నీ రూపం స్పెషల్, నీ జీవితం స్పెషల్, నీ అనుభవాలు స్పెషల్, అంతే. ఏ ఇద్దరు అనుభవాలు ఒక్కటే కాదు, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? కాబట్టి అందరు బాగానే ఉన్నారు, నేనెందుకు ఇలాగ అనొద్దు నువ్వు. రేపు అందరి మహిమ వేరు, నీ మహిమ వేరుగా ఉంటుంది. ఇది నమ్మితే కోటి గడ్డి కోటి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. రేపు అందరి మహిమ వేరు, నీ మహిమ వేరుగా ఉంటుంది. మరి వద్దా చెప్పు, ప్రార్థన చేస్తా. దైవ చిత్తం నీలో జరగొద్దని చెప్పు, చేస్తా. అలాగే అగునుగా కానీ ఆమెను చెప్పుకో, ఇంటికి పో. అందరిలాంటి జీవితం నాకెందుకు లేదు, అందరిలాంటి ఆరోగ్యం నాకెందుకు లేదు, అందరిలాంటి ప్రశాంతత నాకెందుకు లేదు, అందరిలాంటి సుఖ సౌఖ్యాలు నాకెందుకు లేవు, అందరిలాగా అందరికీ భర్తలు ఉన్నారు, నేను ఎందుకు విధవనయ్యాను, అందరికీ భర్తలు ఉన్నారు, నా భర్త ఎందుకు విడిపోయాడు, అందరికీ భార్యలు ఉన్నారు, నా భార్య పెందలాడు ఎందుకు పోయింది, అందరికీ భార్యలు ఉన్నారు, నా భార్య ఎందుకు విడిపోయింది, అందరికీ పిల్లలు ఉన్నారు, నేను ఎందుకు గొడ్రాలనయ్యాను. ఎక్కువ శాతం మన బాధ అంతా కూడా ఇప్పుడు మన సమస్యలతో పాటు ఎదుటి వాళ్ళని చూసి ఇంకా ఏడుతుంటాం.
నాకు పిల్లలు లేరన్న ఫీలింగ్ కాదు, వాళ్ళకుందరన్న బాధ. ఎక్కువ శాతం ఏడుపు, అందరికీ ఉద్యోగాలు వచ్చినా నాకు రావట్లేదు, అందరూ నాకు, అందరూ నాకు, అందరూ అందరికీ వచ్చినా నాకు రాలేదు, అందరికీ ఉంది నాకు లేదు, అందరికీ సొంత ఇళ్ళునే నాకేం అద్దె కొంపలు, తిరగలేక సత్తనా, సామాన్లు మార్చుకోలేక సత్తనా. రాదా ఇలాంటి ఫీలింగ్? రాదా ఇలాంటి డౌట్స్ రావా? అందుకే చెప్తున్నాను, అందరికున్న అనుభవాలు వేరు, నీకున్న అనుభవం వేరు. రేపు అందరికి వచ్చే మహిమ వేరు, నీకొచ్చే మహిమ వేరు. చేయనీవయా, ఆయనకి ఇష్టమైన పాత్రగా చేయని నిన్ను, ఆయనకి ఇష్టమైన అనుభవాల్లో గుండా పోనీ నిన్ను తీసుకెళ్ళని, అందుకు తగిన మహిమ నీకు ఉంటుంది. నా గ్యారంటీ, అందులో డౌట్ లేదు. నేను ఎన్నోసార్లు సమాజంలో ఉన్న వ్యక్తులను చూసి నన్ను నేను చూసుకొని, ఎదవలు ఉంటారు కానీ, ఏది ఎదవ బతుకులు ఉంటాయి కానీ ఇంత ఎదవ బతుకు ఎవడికి ఉండదు అనుకున్నా. కొన్నిసార్లు దేవుని దగ్గర ఏకాంతంగా పోయి కూర్చొని, నాలాంటోడు బ్రతికి ఉండటం అనవసరం ప్రభువా, నా ప్రాణం తీసుకో, నా అంతటా నేను చేస్తే నరకానికి పోతా, నువ్వు తీసుకో. నేను ఒక విశ్వాసిగా దేవుని వెంబడిస్తున్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు నాకు ఎదురైన ప్రతికూలతల్లో నేను దేవునికి చేసిన ప్రార్థన అది, నన్ను తీసుకో, నేను తట్టుకోలేని ఈ బాధ, నాకు చాలా వేదనగా ఉంది, నా వల్ల కాదు, తీసుకో. నేను అడిగానంటే మీరు నమ్ముతారా? కానీ అడిగా ఆ బాధలను బట్టి. నాకేం తెలుసు దీని వెనక ఒక మహిమ దాచబడి ఉందని. నా కళ్ళ ముందు కనపడుతున్న సీనే నాకు విరక్తి పుట్టించింది, నరకంలాగుంది, నాకొద్దు, అసలు ఈ బతికే వద్దు. నిజంగా దేవుడు ఆమె నన్ను ఉంటే అప్పుడే తెచ్చేవాడిని. స్తోత్రం. 2004 2005లోనే పోయేవాడిని. ఆయన ఆమె నన్ను. అందుకే కొన్ని ప్రార్థనలు వినకూడదు మనకి దేవుడు, అసలు మనకు మంచిది. విన్నాడా సత్తం? స్తోత్రం. వినకూడదు కొన్ని, వినలా నా ప్రార్థన ఇలా నోరు మీర ఏం మాట్లాడు, మౌనం. అదేమంటే ఈ వచనం కనపడుతుంటుంది, మేలు కలుగుటకు సమస్తం సమకూడు జరుగును. బాగా మాకు రెండు పక్కల వాయించినట్టుంది, మేలు మేలు మేలు, ఊరుకోయా నువ్వు, మేలు అంటే మేలు, ఏం మేలు, చచ్చిపోతుంటేడా. ఈ బాధలో నేనుంటే తడకొకళ్ళు వచ్చి వాళ్ళ బాధలు నాకు చెబుతారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావయ్యా, నా బాధ వినే ఓపిక నీకే ఉందయ్యా, కూర్చోయ్యా వాళ్ళు అంత చెప్పుకోవాలి అని కూర్చోబెట్టి వాళ్ళు ఏడిచి నేను ఏడిచి నేను ఏడిచి వాళ్ళు ఏడిచి 2 గంటలు సాగు కొడతారు. అంతా అయిపోయిన తర్వాత చూసావా ఎంత బాధ ఉందో అంటే నేను అంటాను, ఇప్పుడు దాకా చెప్పింది మధ్యలోకి అని చెబుతాను నేను. నువ్వు రోలువి, నీకు ఒక పక్కే దంపుడు, నువ్వు ఇప్పుడు దాకా చెప్పింది మధ్యలోకి, నాకు రెండు పక్కల వాయింపుడు, పని చూసుకొని పంపిస్తాను నేను. ఇక నా బాధలు మొదలు పెట్టగానే అవునా అట్టయితే నేనే బాగుండాగా, మరి అదే ఇక బో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అదే నేనే సద్దామా బతుదా, నేనే విలవిలాడుతుంటే నాకు వచ్చి తెగ చెబుతున్నావు నువ్వే. నువ్వే బాధలు తల్లాడుతుంటే ఎవరో ఒకళ్ళు వచ్చి నీ దగ్గర కూర్చొని వాళ్ళు ఏడుతుంటారు, నీకు నవ్వు వస్తుంటుంది. ఇప్పుడు దాకా నేను ఏడుతూ కూర్చుంటే ఏమేవర్రా నాయన నా దగ్గరకు వచ్చి నా బాధలు నాకు చేస్తుంటే నేను ఏమొచ్చి ఏమో గందరగోళం. ఉన్నాయా మీకు అనుభవాలు? ఉన్నాయా? ఇంకా చెప్పాలంటే స్పెషల్గా మనం బాగా గందరగోళంలో ఉన్నప్పుడే తెగ వస్తుంటారు మన దగ్గరికి. అదొక శోధనలాగా ప్రశాంతంగా ఏడవటానికి కూడా అవకాశం ఉంటుంది. ఎంతమందికి ఉంది అనుభవం? పరీక్ష పెట్టినట్టు వస్తుంటారు, అప్పుడే వస్తుంటారు, మనం ఫీల్ అవుతున్నప్పుడే వస్తుంటారు. ఇక అన్నీ మానుకొని ఏ ఫీలింగ్ లేనట్టు ఏదా అనాల్సి వచ్చింది. అవునా? ఇంకేం చేయాలి? ఇక మన బాధాన్ని మర్చిపోయి వాళ్ళ బాధని వాళ్ళు ఓదార్చి ధైర్యపరిచి వాళ్ళు అటు బాగానే వాళ్ళందరినీ ధైర్యపరిచిన తర్వాత దేవుడు మాట్లాడితే, ఇప్పుడు దాకా వచ్చిన మనిషిని ధైర్యపరిచావుగా, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, నీకెందుకు అద్భుతాలు చేస్తాడని, మరి నీకు లేనా నేను అంటాడు. ఆ మనిషికి చెప్పావు కదురా ఇప్పుడు దాకా ఆయన ఉన్నాడు, ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అట్ట చేస్తాడు ఇట్ట చేస్తాడు అని చెప్పావు కదురా, మరి నీకు నేను లేనా? ఉన్నావులే కానీ ఏందో అర్థం కావట్లేదు బ్రో. నోరు మీరా నేను చూస్తాను. మేలు కోసమే సమస్తము సమకూర్చి జరిగిస్తుంది, నీకెందుకు మౌనంగా ఉంటుంది, నీకెందుకు మౌనంగా ఉంటుంది, నీకెందుకు మౌనంగా? అంతేనంటవా? అసలు అట్లా మాట్లాడి ఎన్నిసార్లు ధైర్యపరిచాడో. ఎప్పుడన్నా చూడు ఇదే వచనం కనపడుతుంటుంది. మేలు కోసమే, అవసరాన్ని బట్టి, నీ మహిమ కోసమే, ఆ బాగుందేడా అని నేను తర్వాత అన్నీ నెరవేర్చినాక ఆ మాటలన్నీ పాటలయ్యాయి. ఆయన నాతో మాట్లాడిన మాటలన్నీ, చూపించిన వచనాలన్నీ పాటలయ్యాయి.
మాట్లాడిన మాటలు, చూపించిన వచనాలన్నీ పాటలయ్యాయి.
అయ్యాయి ఈ పాటలు,
అయ్యాయి పాటలు.
దేవుడు నడిపింపుల్లో కొన్ని చేదైన అనుభవాలు ఎదురైన ఓర్చుకొని మనం కానీ నిరీక్షిస్తే ఆ నెక్స్ట్ స్టెప్లో దాచిన మహిమ ఏదో మన కళ్ళ ముందుకు వచ్చేటట్టు చేస్తాడు. మనకేమో తపన ఆగదు. ఇప్పుడు వచ్చిన గొడవంతా అది, తపన ఎక్కువ. ఎండాకాలంలో తపన మామూలే, ఎనీ టైం తపనే, అన్న అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలి, ఇప్పుడే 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 ఇప్పుడే. మనం తపన పడ్డామని దేవుడు తపన పడ్డాం. నువ్వెంత తపన పడినా సరే ఆయన మౌనంగా ఉంటాడు. ప్రభా సాయం చేద్దాం లేపో అంటాడు. ఎప్పుడు నాయన నీకు చేస్తా లేపో అంటాడు. నువ్వు టెన్షన్ పడ్డావు దేవుడు టెన్షన్ పడ్డు, నువ్వు గందరగోళం దేవుడు గందరగోళం వాడు, నువ్వు ఆత్రపడుతున్నావు దేవుడు ఆత్రపడ్డు. నింపాది కూర్చుంటాడు, సిద్ధివిలాసంగా నవ్వుతాడు, అన్నీ చూస్తుంటాడు. నడిపించి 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 ఒక్క మలుపు తిప్పుతాడు, మైండ్ పోయిద్ది, మైండ్ పోయిద్ది, అంతే అంతే. నడిపించి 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 గందరగోళం గందరగోళం గజిబిజి గజిబిజి ఒక్క టర్నింగ్ అట్ట తీసుకుంటాడు అంతే.
ఆశ్చర్యం కలిగిద్ది. భక్తులందరినీ అంతే, నన్ను అంతే. రకరకాల అనుభవాలు నడిపించి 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 ఒక్క మలుపు అట్ట తీసుకున్నాడు. తీసుకున్న మలుపు ఇంతవరకు ఇంకొక మలుపు అన్నట్టు లేకుండా స్ట్రైట్గా అలా వెళ్ళిపోవటానికి సహాయం చేశాడు. ఇక ఏ మలుపు తీసుకున్నా అర్థమవుతుంది. స్టార్టింగ్ అర్థం కాక జుట్టు పీక్కున్నా, ఇప్పుడు ఇక ఏ మలుపు తీసుకున్నా దీని వెనక ఏదో ఉంది, దీని వెనక ఏదో ఉంది, దీని వెనక ఏదో ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే నా పక్కన ఉన్న వాళ్ళు చెబుతా, వాళ్ళు దడపడుతుంటే ఏం దడపకండిరా, ఏం దడపడకండి, దీని వెనక ఏదో ఉంటుందిలేరా, ప్లాన్ ఉంటుందిలేరా, ప్రణాళిక ఉంటుందా అని ఇప్పుడు చెప్తున్నాను. అదే అర్థం కాకపోతే అది. కాబట్టి మీరు కూడా అనుభవజ్ఞులై మీరు ఎదుర్కొనే వాటిల్లో కూడా మీరు ఏమనాలి? అవసరాన్ని బట్టి విడిపించిన స్తోత్రం, విడిపించిన స్తోత్రం, విడిపించకపోయినా విడిపిస్తే ఇక్కడ మహిమ, విడిపించకపోతే అక్కడ మహిమ, ఆయన ఇష్టం.
విడిపించకపోయినా, విడిపిస్తే ఇక్కడ మహిమ, విడిపించకపోతే అక్కడ మహిమ.
ఆ అనుభవాలు నాకు లేకపోతే నేను ఇంత భరోసా నీకు ఎలా ఇవ్వగలుగుతా చెప్పు? నిన్ను ఎలా ఓదార్చగలుగుతా? నేను ఎలా ప్రోత్సహించగలుగుతా? అసలు ఒక్కోసారి కొంతమంది అయితే అసలు ఆశలన్నీ కోల్పోయి పూర్తిగా నిరాశ ఊబిలోకి పీకల దాకా దిగిపోయి వస్తారు. అయినా సరే మళ్ళా వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఆ ఊబిలోంచి బయటికి లాగి దేవునికే స్తోత్రం అనుకుంటూ పోయేటట్టు చేయాలి. వాళ్ళని నిరీక్షణను వాళ్ళకి అందించాలి. అనుభవం నాకు లేకపోతే, ఆ అనుభవాలు నాకు రాకపోతే నేను ఎట్లా నిన్ను ఎంకరేజ్ చేస్తాను, ధైర్యపరుస్తాను, నిరీక్షణ కల్పిస్తాను, ప్రోత్సహిస్తాను? ఇది నాకు రావాలంటే ముందు దేవుడు నడకేందో, దేవుడి ఆపన్న హస్తమేందో, దేవుని ఆదరణ ఏందో నేను ప్రాక్టికల్గా అనుభవించాలి. అనుభవించాలంటే ముందు ఐగుప్తీయులు నన్ను తరమాలి, ఎర్ర సముద్రం అడ్డు రావాలి, మధ్యలో ఎరక్కపోవాలి. అప్పుడు ఆయన బలమైన బాహు సముద్రాన్ని ఓపెన్ చేయాలి, నన్ను బయటేయాలి. ఆ తర్వాత నేను స్తోత్రం చేయాలి, జనాలకు సాక్ష్యం ఇవ్వాలి. ఇవన్నీ జరగాలంటే అటు ఐగుప్తీయులు తరమాలి, ఇటు పక్క ఎర్ర సముద్రం అడ్డు రావాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత తంబురు తీసుకొని పాట పాడాలి. ఎంతమందికి అర్థమైంది నిజంగా చెప్పండి? అందుకే సమస్తము సమకూడి అన్న కాడ సమస్తము అన్నదానిలో నీ నష్టాలున్నాయి, లాభాలున్నాయి, గెలుపులున్నాయి, ఓటములున్నాయి, మేలులున్నాయి, కీడులున్నాయి. అయితే నష్టము లాభము, మేలు కీడు, గెలుపు ఓటమి అన్నది లేదికా. నష్టము అన్న కాడ మేలే అని రాసుకోవాలా, కీడు అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా, ఓటమి అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా, కార్యం జరగలేదు అన్న కాడ కూడా మేలే అని రాసుకోవాలా. అమ్మాయి పెళ్లి సంబంధం వచ్చినట్టే వచ్చిపోయింది అన్నయ్య అనుకుంటూ వచ్చి దౌశల్యమ్మ. అప్పుడు నేను చెబుతా, ఏం పల దరిద్రం వదిలిపోయింది అనుకోమ్మ, మేలే అని చెబుతా. అదేందన్నయ్య అమ్మాయి సంబంధం పోతే మేలే ఏందన్నయ్య అంటే వాడు ఎంత దరిద్రుడు నీకేం తెలుసు, దేవుడు తప్పించాడు అనుకో.
అనుకో అంతే. మేలే, అందలేదు మేలే, రాలేదు మేలే, కాలేదు మేలే, జరగలేదు మేలే. 8,000 జాబ్ రాలా నా బతుకు అన్నా, చీనా బతుకు అన్నాడు ఒక తమ్ముడు వచ్చి. మేలే అన్నా నేను. ఏ మేలన్నా 8,000 ఉద్యోగం రాలేదని నేను ఏడుతుంటే మేలంటా. ఏమన్నాయన్నా నాకు దేవుడు నేర్పింది అది, మేలే పో, ఏదో ఒక మేలుకే నిన్ను అంటే. మళ్ళా 2-3 నెలల వ్యత్యాసంలో మళ్ళీ వచ్చాడు. అన్నా దేవుడు జాబ్ ఇచ్చాడు, మొదటి శాలరీ 19,000 అనుకుంటూ వచ్చాడు. ఇప్పుడు దాదాపు 1,00,000 రూపాయలు తీసుకునే స్థాయికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు 8,000 జాబ్ పోయింది మేలే, అవునా కాదా? అదే వచ్చి అందులోనే కూర్చుంటే దీనికి ట్రై చేసేవాడు కాదు, ఇది వచ్చేది కాదు. అబ్బాయి ఇప్పుడు కూడా పాపం ఏ 10 ఏళ్ళు 12 ఏళ్ళు తీసుకుంటా ఉండేవాడు. ఇప్పుడు చెప్పండి, 8 ఏళ్ళు ఆగిపోవటం మేలా కాదా? ఆయన ఇంతే జీవితాలు ఓదార్పు కోసం అంటే నేను ఓదార్చాలని నాకేమైనా ఇది అయింది? నేను చెప్తున్నా, దేవుడు నాకు బాధ్యత ఇచ్చాడు, చెప్తున్నాను నేను. అది భూమి మీదైనా అక్కడైనా దేవుడు కార్యం దేవుడు చేస్తాడు. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు? ఎందుకు విరక్తి చెందుతున్నావు? ఎందుకు విసుగు చెందుతున్నావు? గతంలో నలిగావు, దేవుడు ఒక మలుపు చూపించాడు, కార్యం జరిగింది. ఇప్పుడు ఇంకొక మలుపులో శోధన వచ్చిందా? ఇంకొక టర్నింగ్ తీసుకుంటాడు దేవుడు. ఓపికతో ఆయన దగ్గర కాచుకో, అంతేగాని అధైర్యపడవా, కృంగిపోవా, సాతానికి అవకాశం ఇవ్వాకు, నిరాశ ఊబిలోకి దిగజారిపోవాకు. అంతా నీ మహిమ కొరకే దేవుడు సమకూర్చి జరిగిస్తాడు. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నది. అందరి లైఫ్ ఇలాగుంది, అందరు బాగున్నారు, నా జీవితం ఎందుకని అనుకోవద్దు. అందరికి ఇచ్చే మహిమ వేరు, నీకు ఇచ్చే మహిమ వేరు. దేవుడు నన్ను స్పెషల్గా నడిపిస్తున్నాడంటే నాకు ఇచ్చే స్పెషల్ నాకు ఇస్తాడు, ఆయనకే స్తోత్రం అనుకుంటా సాగిపో. ఎంతమంది దేవుడిని ప్రేమిస్తున్నారు? ఎంతమంది నేను చెప్పిన సంగతి అర్థమైంది?